హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Chamu Telugu Beauty Hills channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఐబ్రోకి షేప్ ఇవ్వడం ఎలా అన్నది చూడబోతున్నాము. ఇక్కడ ఆర్గానికా థ్రెడ్ని, ఆర్గానికా అనేది కంపెనీ, దాంట్లో 40 నెంబర్ థ్రెడ్ని మనం యూజ్ చేస్తున్నాము. 40 నెంబర్ థ్రెడ్ కొంచెం తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక ఎడ్జ్ని రెండు పంటి మధ్య భాగంలో టైట్గా హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఇక్కడ రైట్ హ్యాండ్తో 3-4 ఫింగర్స్ మధ్యలో ఇలా థ్రెడ్ని రొటేట్ చేస్తూ దానిని ఒక నాట్ లాగా క్రియేట్ చేయాలి. సో అలా మనం 3-4 ఫింగర్స్ మధ్యలో థ్రెడ్ని పట్టి రొటేట్ చేసినప్పుడు నాట్స్ లాగా తయారైంది చూడండి, ఒక ముడిలాగా. సో ఫస్ట్ we షేప్లా ఉంది, వి షేప్ తర్వాత నాట్ లాగా తయారైంది ఇక్కడ. సో ఈ నాట్ లాగా తయారైనటువంటి ఆ ముడిలాగా తయారైనటువంటి ఆ థ్రెడ్ని స్కిన్కి బాగా టచ్ చేసి ఆ వి షేప్ మధ్యలో హెయిర్ని లాక్ చేసుకోవాలి. చూడండి, ఆ నాట్ లాగా తయారైనటువంటి థ్రెడ్ని స్కిన్కి టచ్ చేస్తూ హెయిర్ గ్రోత్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్కి వెళ్తూ ఆ వి షేప్లో హెయిర్ని హోల్డ్ చేయాలి. ఆపోజిట్ డైరెక్షన్లో వస్తూ హోల్డ్ చేయాలి. ఫస్ట్ ఏమో హెయిర్ గ్రోత్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్కే థ్రెడ్ని స్కిన్కి టచ్ చేస్తూ తీసుకెళ్ళాలి. కొంచెం దూరం అలా తీసుకెళ్ళిన తర్వాత హెయిర్ని వి షేప్ మధ్యలో, ఆ థ్రెడ్ వి షేప్లా తయారైంది కదా, ఆ వి షేప్ మధ్యలో హెయిర్ని హోల్డ్ చేసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో రావాలి. అంటే ఫస్ట్ ముందు నుంచి వెనకకి వెళ్ళాము, హోల్డ్ చేసిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్ అంటే వెనక నుంచి మళ్ళీ ముందుకు రావాలన్నమాట. సో ఈ విధంగా మనం హెయిర్ని థ్రెడ్ మధ్యలో హోల్డ్ చేసి పట్టుకొని రిమూవ్ చేయాల్సి ఉంటుంది. స్కిన్కి టచ్ చేస్తూ తీసుకెళ్ళడం చాలా అవసరం. థ్రెడ్ ఎప్పుడైతే స్కిన్కి బాగా టచ్ అవుతుందో అప్పుడే ప్రతి ఒక్క హెయిర్ కూడా థ్రెడ్ మధ్యలోకి వస్తుంది. హెయిర్ మనం రిమూవ్ చేసేటప్పుడు థ్రెడ్ మధ్య మధ్యలో తునిగిపోవడం కామనే. ఎంత థిక్ థ్రెడ్ అయినప్పటికీ కూడా తునిగిపోతూ ఉంటుంది. ఎంత ఎక్స్పర్ట్ అయినప్పటికీ కూడా 1-2 సార్లు తునిగిపోవడం కామనే. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకైతే మరీ ఎక్కువగా థ్రెడ్ అనేది బ్రేక్ అవ్వడం కామన్ అనమాట. సో ఫస్ట్ కొత్త కొత్తగా మీరు నేర్చుకుంటున్నట్లయితే ఒక్కొక్క హెయిర్ని మాత్రమే రిమూవ్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం ప్రాక్టీస్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది అన్నప్పుడు ఈ విధంగా ఫాస్ట్గా కూడా చేసుకోండి. సో ఐబ్రో పై భాగంలో కొంచెం నొప్పి అనేది తక్కువ ఉంటుంది, ఐబ్రోస్ కింద భాగంలో చాలా ఎక్కువ నొప్పి ఉంటుంది. కాబట్టి ఐబ్రోస్ కింద భాగంలో చేసేటప్పుడు కింద పైన రెండు సైడ్లు గట్టిగా టైట్గా లాగి పట్టుకోమని చెప్పాలి. సో సేమ్ అండి, మనం ఈ థ్రెడ్ని బాగా టచ్ చేసి స్కిన్కి హెయిర్ డైరెక్షన్ సైడ్లో నెట్టుకుంటూ వచ్చి తన ఆపోజిట్ డైరెక్షన్లో నెట్టుకుంటూ హెయిర్ని రిమూవ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్స్ట్రాగా దూర దూరంగా ఉన్నటువంటి హెయిర్ని మాత్రమే రిమూవ్ చేసుకోండి. దాని తర్వాతే దగ్గరికి వెళ్ళి షేప్ ఇవ్వడానికి ట్రై చేయండి.
కొత్తగా నేర్చుకుంటున్నట్లయితే వెంట వెంటనే ఎక్కువ ఎక్కువ హెయిర్ని ఒకేసారి తీసుకొని రిమూవ్ చేయడానికి ట్రై చేయకండి. నిదానంగా ఒక్కొక్కటిగా తీసుకోవడం బెటర్ అన్నమాట. ఒకవేళ చిన్న తప్పు జరిగినా కూడా ఫేస్ మీద కనిపిస్తుంది కదా ఐబ్రోస్ అనేది, కాబట్టి చాలా జాగ్రత్తగా ఐబ్రో చేసేటప్పుడు చూసుకుంటూ చేసుకోవాలి. సో దీనికి ఏంటంటే ఎక్స్ట్రాస్ మాత్రమే ఉంటాయి. సో మెయిన్ షేప్ అనేది దీనికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఎక్స్ట్రాస్ తీసిన వెంటనే. ఎక్స్ట్రాస్ తీసిన వెంటనే దీనికి షేప్ అయితే ఇలా కనిపిస్తుంది చూడండి. దీనికి ఇంకొంచెం పలుచగా సన్నగా కావాలా లేదా అడిగి దాని తర్వాత కావాలంటే ఐబ్రోస్ దగ్గరికి కూడా వెళ్ళి ఇంకొంచెం షేప్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో స్పెషల్లీ చెప్తున్నానండి, కింద భాగంలో చేసేటప్పుడు పై భాగంలో చేసేటప్పుడు కూడా ఐబ్రోకి కింద భాగము ఐబ్రోకి పై భాగంలో చేసేటప్పుడు రెండు సైడ్లు కూడా ఒకసారి థ్రెడింగ్ చేస్తున్నారు అంటే కింద పైన రెండు పక్కల చేతితో టైట్గా స్కిన్ని హోల్డ్ చేసి పట్టుకోమని చెప్పాలి. స్కిన్ని టైట్గా హోల్డ్ చేసి పట్టుకోవడం వల్ల పెయిన్ కొంచెం తక్కువ అవుతుంది. పెయిన్ అనేది ఉంటుంది, హెయిర్ పట్టి మనం లాగుతున్నప్పుడు పెయిన్ ఎలాగో ఉంటుంది, అది మరీ ఎక్కువగా కాకుండా కొంచెం తగ్గుతుంది స్కిన్ని టైట్గా పట్టుకోవడం వల్ల. సో ఇక్కడ మీకు tips చెప్తున్నాను చూడండి. స్కిన్ని టైట్గా పట్టుకోవడం వల్ల నొప్పి తగ్గుతుంది అన్నాము. అలాగే స్కిన్ని టైట్గా పట్టుకోవడం వల్ల Hair root నుంచి కూడా remove అవుతుంది రెండు. అలాగే స్కిన్ని టైట్గా పట్టుకోవడం వల్ల skin cut కాకుండా కూడా ఉంటుందన్నమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి స్కిన్ని టైట్గా పట్టుకోవడం వల్ల. ఇక్కడ మీరు చూసారంటే క్లయింట్ చాలా నీట్గా పైన కింద రెండు పక్కల అన్ని ఫింగర్స్ని యూస్ చేస్తూ టైట్గా హోల్డ్ చేసి పట్టుకొని ఉంది. సో ఇక్కడ ఫస్ట్ మనం థ్రెడ్ని టచ్ చేస్తూ స్కిన్కి హెయిర్ గ్రోత్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్కి వెళ్ళాము. అటు సైడ్కి వెళ్ళిన తర్వాత రిమూవ్ చేసే క్రమంలో థ్రెడ్ తునిగిపోయింది. సో మళ్ళీ తను నాట్స్ వేసుకునింది థ్రెడ్కి ఫ్రెష్గా నాట్స్ వేసి స్కిన్కి టచ్ చేస్తూ హెయిర్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్కి వెళ్తూ దాని ఆపోజిట్ డైరెక్షన్లోకి వచ్చేటప్పుడు రిమూవ్ చేస్తుంది అనమాట. చూడండి, హెయిర్ని హోల్డ్ చేసింది. సో హెయిర్ని హోల్డ్ చేసిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో వస్తూ రిమూవ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం లైట్ ఆర్చ్ షేప్ ఇచ్చాము. ప్రాపర్ ఆర్చ్ షేప్ అయితే దీనికి రాదు, ఎందుకంటే ఎక్కడైతే ఆర్చ్ షేప్ కొంచెం షార్ప్గా కావాలో ఆ పాయింట్ ఏరియాలో దీనికి ఎక్కువ హెయిర్ లేదు. సో ఉన్న హెయిర్లో ఎంతవరకు మనం ఇవ్వగలిగామో అంత లైట్గా మనం ఆర్చ్ షేప్ అయితే ఇస్తున్నాము. ఈ ఆర్చ్ షేప్ ఇవ్వడానికి ఐబ్రోస్ మధ్య భాగంలో, రెండు ఐబ్రోస్కి మధ్య భాగంలో, అంటే ఐబ్రో స్టార్టింగ్ నుంచి కింద నుంచి పైకి తీసుకువెళ్ళాలి. ఆ పాయింట్ ఏరియా వచ్చిన దగ్గర నుంచి, అంటే ఐబ్రో మిడిల్ నుంచి ఐబ్రో టిప్ వరకు పైనుంచి కిందకి యాంగిల్ పెట్టాలన్నమాట. సో మనం థ్రెడ్ యాంగిల్ని కూడా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఎడ్జ్లో చేసేటప్పుడు పైనుంచి కిందకి యాంగిల్ పెట్టి థ్రెడ్ని చేస్తుంది.
సో ఇలాంటి చిన్న చిన్న tips మనకి తెలిసినప్పుడు eyebrow shape అనేది ఈజీగా ఇచ్చుకోవచ్చు. పెయిన్ కూడా తక్కువ ఉంటుంది, skin cut కాదు, Hair కూడా మధ్యలోనే బ్రేక్ కాకుండా Root నుంచి తీసుకోవచ్చు. సో ఐబ్రోస్ చేసేటప్పుడు మెయిన్ మనం ఫాలో అవ్వాల్సిన tips ఇవే అనమాట. స్టార్టింగ్లో మనం పౌడర్ అప్లై చేసాము. సో పౌడర్ అప్లై చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్ మీద స్వెట్ ఉన్నా లేక ఆయిల్ ఉన్నట్లయితే కూడా మనకి హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు స్లిప్ కాకుండా గ్రిప్ బాగా ఉంటుంది. అందుకే పౌడర్ అనేది మనం అప్లై చేసుకుంటాము. ఎప్పుడైనా సరే హెయిర్ని రిమూవ్ చేయాలి అనుకున్నప్పుడు అది థ్రెడ్తో అయినా సరే లేక వ్యాక్స్తో అయినా సరే హెయిర్ని రిమూవ్ చేయాలి అనుకున్నప్పుడు పౌడర్ అనేది కంపల్సరీగా అప్లై చేస్తూ ఉంటాము. మరి అడ్వాన్స్ వ్యాక్సెస్ చేసేటప్పుడు కొన్నిటికి పౌడర్ అనేది అవసరం ఉండదు. ప్రీ వ్యాక్స్, పోస్ట్ వ్యాక్స్ అని వస్తుంటాయి అన్నమాట. సో బేసిక్ చేసేటప్పుడు మాత్రం పౌడర్ అనేది కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. సో పౌడర్ అప్లై చేయడం వల్ల కూడా మనకి Hair root నుంచి నీట్గా రిమూవ్ అవుతుంది, స్లిప్పరీగా ఉండదు, skin cut అయ్యే ఛాన్సెస్ కూడా కొంచెం తగ్గుతుంది. మరీ కొత్త ప్రాక్టీస్ లేదు అనుకున్న వాళ్ళకి skin cut చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ నేర్చుకోవాలి. సో ఇక్కడైతే తనకి షేప్ అయితే ఎక్స్ట్రాస్ తీస్తూ మెయిన్ షేప్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు షేప్ దగ్గర నుంచి 1-2 ఎక్స్ట్రా హెయిర్ ఉన్నట్లయితే దానిని తీస్తున్నాము. ఇలా eyebrow shape దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, స్పెషల్లీ కొత్తగా చేసే వాళ్ళకి. ఒక్కొక్క హెయిర్ని మాత్రమే రిమూవ్ చేసుకోండి. ఈ మధ్యలో మనం కొంచెం హెయిర్ని తీయడం వల్ల కింద నుంచి పైకి షేప్, ఆర్చ్ షేప్ రావడానికి ఇంకొంచెం కనిపించడానికి యూజ్ ఉంటుంది. అందుకే ఆ మధ్య భాగంలో కొంచెం హెయిర్ని తీయడానికి ట్రై చేసాము కింద నుంచి. సో పై భాగంలో కూడా ఆర్చ్ షేప్ని పెంచడానికి ఇంకొంచెం ఐబ్రోస్ దగ్గరికి వెళ్ళి కొంచెం హెయిర్ని కింద నుంచి పైకి నెట్టుకుంటూ మనం ఆర్చ్ షేప్ని ఇక్కడ ఇస్తున్నాము. సో ముందు మనం ఓన్లీ ఎక్స్ట్రాస్ మాత్రమే రిమూవ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం మెయిన్ షేప్ ఇవ్వడానికి కొంచెం ఐబ్రో పలుచగా అయినా కూడా పర్లేదు అనేది కాబట్టి క్లయింట్ ఇంకొంచెం షేప్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం అనమాట. సో స్కిన్ని మనం మధ్యలో టైట్గా పట్టుకోమని మనమే క్లయింట్కి చెప్తూ ఉండాలి, ఎందుకంటే క్లయింట్స్కి అంత తెలియదు. సో మనమే ప్రతిసారి వాళ్ళని గైడ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు అలా స్కిన్ని టైట్గా పట్టుకోవడం వల్ల వాళ్ళకి చేతులు కూడా నొచ్చుతాయి కాబట్టి మధ్యలో వాళ్ళు కొంచెం లూజ్ వదిలేస్తుంటారు. లూజ్ వదిలిన ప్రతిసారి కూడా మనమే అలర్ట్గా ఉండాలి. వాళ్ళు లూజ్ వదిలినప్పుడు కూడా మనం చూసుకోకుండా ఐబ్రోస్ చేసుకుంటూ ఉన్నామంటే స్కిన్ అనేది కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా బ్యూటీషియన్ చాలా అలర్ట్గా చూసుకుంటూ చేసుకోవాలి. క్లయింట్ మీద చెప్పడానికి లేదు, మీరు స్కిన్ వదిలేశారు టైట్గా పట్టుకోకుండా లేక ఉన్నట్టుండి మధ్యలో వదిలేశారు అని మనం చెప్పకూడదు. వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి, వాళ్ళ మీద తప్పులు చెప్పడానికి మనకి అలా చెప్పకూడదు అనమాట. సో వాళ్ళని గైడ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు వదిలేస్తుంటారు. సో మనం ఫస్టే గైడ్ చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కూడా చెప్తూ ఉండాలి. చేతులు నొచ్చినప్పుడు వాళ్ళు స్కిన్ని టైట్గా పట్టుకోలేక ఆటోమేటిక్గా వదిలేస్తుంటారు కాబట్టి వాళ్ళు స్కిన్ టైట్గా పట్టుకోకుండా వదులుతున్నారని మీకు తెలిసిన వెంటనే ఆ సెకండే మనం థ్రెడ్ చేయకుండా చాలా వితిన్ సెకండ్స్లోనే మనం యాక్షన్ తీసుకోవాలి. లేదు అంటే స్కిన్ టైట్గా పట్టుకోవడం, ఉన్నట్టుండి వదలడం, దానివల్ల స్కిన్ అనేది చాలా ఎక్కువ లావుగా థ్రెడ్ మధ్యలోకి వచ్చి డీప్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి. మనం గైడ్ చేస్తూ కూడా ఉండాలి క్లయింట్కి. క్లయింట్కి గైడ్ చేసే బాధ్యత మనదే. సో ఫైనల్గా అయితే ఐబ్రోస్ చేసాము, షేప్ ఇచ్చాము. దాని తర్వాత ఐబ్రో స్టార్టింగ్లో ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా లెంత్ హెయిర్ కూడా కట్ చేసాము. ఇక ఐబ్రో చేసిన తర్వాత యాంటీసెప్టిక్ లోషన్ లాగా ఇక్కడ మనం యాస్ట్రింజెంట్ అప్లై చేస్తున్నాము. డ్రై స్కిన్ అయితే క్రీమ్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు యూజ్ అయినట్లయితే ఈ వీడియోకి లైక్ బటన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ సేమ్ మోడల్ మీద అప్పర్ లిప్ అన్వాంటెడ్ హెయిర్ని ఎలా రిమూవ్ చేయాలో చూస్తాము. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. ఈ ఛానల్లో మీరు కొత్త అయినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు రావాలని కోరుకుంటూ అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye.